పూర్వకాలపు సంగతులు తలచుకోవద్దు. తలచుకోవడం తలచుకోకపోవడం ఎవరి చేతిలో ఉంది చెప్పాలి? ఎవరి చేతిలో? మీ ఇంట్లో ఫ్యాన్ ఉందండి బెడ్రూమ్లో, స్విచ్ ఎవరి దగ్గర ఉంటుంది? మా ఇంట్లో ఉంటుందా? మీ ఇంట్లో స్విచ్, మా ఇంట్లో స్విచ్, మన బ్రెయిన్ స్విచ్ ఎవరి దగ్గర ఉంది? మన దగ్గరే. తప్పుడు ఆలోచనలు, దేవునికి ఇష్టం లేని ఆలోచనలు ఏవి విడిచిపెట్టాలో, ఏవి తలంచుకోకూడదో వాటిని ఆఫ్ చేసే స్విచ్ ఎవరి దగ్గర ఉంది? మన దగ్గరే ఉంటుంది. ఎవరు చేయాలి ఆఫ్? మనమే చేయాలి. మనం ఆన్ చేసేసి ఆఫ్ అవ్వట్లేదు ఆఫ్ అవ్వట్లేదు అంటే అవ్వదు, మరి నువ్వే చేయాలి అది on off. God has given you that power to control your thoughts. నీ ఆలోచనలను మరి నీ స్వాధీనంలో పెట్టుకొని ఆ శక్తి సామర్థ్యము నీకు ఇచ్చాడు అది. Don't expect someone else to come and do it. తప్పుడు ఆలోచనలు వస్తున్నాయి, ఆపే, నీ చేతిలో ఉంది కదా అది. తప్పుడు పనులు చేస్తున్నాను, వెళ్ళకు, మానే. బ్రాందీ షాప్కి కాళ్ళు వెళ్తున్నాయి, కాళ్ళు ఆపుకో, నీ కాళ్ళే కదా, ఎవరు నిన్ను కాళ్ళు పట్టుకొని లాగట్లేదు కదా. నిజంగా దేవుని వాక్యానికి విధేయత చూపించి if we can stop doing the wrong things and start doing the right things, ఏవి చేయకూడదో మానుకొని, ఏవి వేటిని గురించి తలంచకూడదో వాటిని గురించి తలంచకుండా దేని గురించి తలంచాలి, దేని మీద దృష్టి పెట్టాలంటే, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.